మిత్రులరా ఈరోజు ప్రధానమంత్రి గారు పదే పదే రైల్వే స్టేషన్ లో నేను చాయ్ అమ్మి దేశానికి ప్రధానమంత్రి నేనా అని చెప్తుంటారు అలాంటి పేదల కష్టాలు తెలిసిన వ్యక్తి ప్రధానమంత్రి అయితే తప్పకుండా పేదలకు మేలు జరుగుతుంది దళితులు గిరిజనులు బలహీన వర్గాలు మైనారిటీలకు ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలు అందుతాయని దేశమంతా భావించింది కానీ రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు బాధ్యత తీసుకున్న తర్వాత ఈరోజు వెనక్కి తిరిగి చూస్తే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను తారీఖు నుంచి దేశ స్వతంత్రం వచ్చినప్పటి నుండి రెండు వేల పద్నాలుగు వరకు దాదాపుగా అరవై ఆరు అరవై ఏడు సంవత్సరాలు ఈ దేశం యాభై ఐదు వేల కోట్ల రూపాయల అప్పులు చేస్తే నరేంద్ర మోడీ గారు పదకొండు సంవత్సరాలల్ల లక్ష పదిహేను వేల కోట్ల రూపాయల అప్పులు ఈ దేశం మీద తీసుకొచ్చి పెట్టాడు ఇవాళ దాదాపుగా భారతదేశం ఒక లక్ష ఎనభై నూట ఎనభై మూడు లక్షల కోట్ల రూపాయలు ఈరోజు అప్పుల్లో ఉంటే ఒక్క నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని పదహారు మంది ప్రధానమంత్రులు చేసిన దానికంటే రెండంతల అప్పులు తీసుకొచ్చి దేశాన్ని అప్పుల ఊపిలో ముంచండు ఇవాళ దేశ ఆర్థిక వ్యవస్థను చిన్నా చేయడమే కాకుండా ఆనాడు చేసే అప్పుల కంటే రెండింతలు చేసి ఈ దేశంలో వారు నిర్మించింది కానీ వారు తీసుకొచ్చింది కానీ లేదు ఆనాడు పండిత్ జవహర్ లాల్ నెహ్రూ గారు ఎడ్యుకేషన్ అండ్ ఇరిగేషన్ ఈజ్ అవర్ ప్రయారిటీ అని వారి దేశంలో ఉన్న అన్నిటిని సెంట్రల్ యూనివర్సిటీ నుంచి మొదలు పెడితే ఈ దేశంలో ఉన్న పేదలు చదువుకుని అన్ని యూనివర్సిటీలను ఆనాడు పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారే మొదలుపెట్టిను అదేవిధంగా ఈ దేశంలో కరువును పారదోలాలి అంటే సాగునీటి ప్రాజెక్టులను నిర్మించాలి అని బాక్రానంగల్ నుంచి నాగార్జున సాగర్ వరకు శ్రీశైలం నుంచి శ్రీరామ్ సాగర్ వరకు పండిత్ జవహర్ లాల్ నెహ్రూ గారు సాగునీటి ప్రాజెక్టులను తీసుకొచ్చిన ఒక దార్శనిక ప్రధాన మంత్రి పండిత్ జవహర్ లాల్ నెహ్రూ గారు ఆ తర్వాత శ్రీమంతులకే అందుబాటులో ఉన్న బ్యాంకులను భూస్వాముల దగ్గర జామీందారుల దగ్గర జాగిర్లా దగ్గర వేలాది లక్షలాది ఎకరాల భూములను బ్యాంకులను జాతీకరణ చేసి పేద ప్రజలకు బ్యాంకులను అందుబాటులోకి తీసుకొచ్చి పేదలకు అప్పులు ఇచ్చే విధంగా బ్యాంకులను తీర్చిదిద్దిన నాయకురాలు ఇందిరా గాంధీ గారు అదే విధంగా సీలింగ్ యాక్ట్ తీసుకొచ్చి జాగిర్దారులు జమీందారుల దగ్గర ఉన్న కోట్లాది ఎకరాల భూములను ప్రభుత్వం గుంజుకొని దళితులకు గిరిజనులకు అసైన్మెంట్ పట్టాల పేరు మీద తోడు భూముల పట్టాల పేరు మీద శ్రీమతి ఇందిరా గాంధీ పేదలకు భూములను ఇచ్చి వాళ్ళ ఆత్మ గౌరవాన్ని పెంచి ఈ రోజు దేశంలో ఎస్సీ ఎస్టీల దగ్గర భూములు ఉన్నాయంటే శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఇచ్చిన చేసిన సాహసోపేతమైన నిర్ణయం ఈ రోజు పేదల దగ్గర భూములు అదే అదేవిధంగా మన ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారు ఉన్నప్పుడు ఆనాడు ఇండస్ట్రియల్ రెవల్యూషన్ రావాల్సిన సందర్భంలో ఇండస్ట్రియల్ రెవల్యూషన్ రాలేదు ఈ దేశంలో పరిశ్రమలు ఆశించిన మేరకు నెలకొల్పలేదు ఇప్పుడు సాంకేతిక యుగం మారింది ఇరవై ఒకటవ శతాబ్దంలోకి మనం వెళ్తున్నాం కాబట్టి ఆనాడు కొంత ఇండస్ట్రియల్ విప్లవంలో వెనుకబడ్డం ఈరోజు కంప్యూటర్ విప్లవం కంప్యూటర్ రెవల్యూషన్ రావాలి దేశంలో అని చెప్పి ఈ దేశానికి కంప్యూటర్ని పరిచయం చేసి సాంకేతిక నిపుణులను ఇచ్చి ఇవాళ టెలికాం వ్యవస్థను అభివృద్ధి పదం వైపు నడిపించి ఇవాళ ఈ దేశం ప్రపంచంతో పోటీ పడుతుంది అమెరికాలో సిలికాన్ వ్యాలీ మన చేతుల్లో ఉంది అని అంటే శ్రీ రాజీవ్ గాంధీ గారు తీసుకొచ్చిన సాంకేతిక విప్లవం అన్న సంగతి ఈరోజు మనం చర్చించుకోవాలి